V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. ఈ మధ్య కాలంలో ప్రతి ఒక్కరికి హెయిర్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. గ్రే హెయిర్ వచ్చేసింది, చిన్న వయసులోనే గ్రే హెయిర్ వస్తుందంటే కలర్ వేసుకోవాలి, బయట దొరికే సింథటిక్ కలర్స్ అన్నీ వేస్తూ ఉంటారు. అది మన హెల్త్కి కానీ మన బాడీకి కానీ మన హెయిర్కి కానీ మంచిది కాదు అని అంటుంటారు. మరి దానికి రెమెడీ ఏంటి? మన వంటింట్లోనే మన ఇంట్లోనే మనం చేసుకోగలిగిన రెమెడీస్ ఏమైనా ఉన్నాయా? ఈ విషయం గురించి మాట్లాడడానికి ఈరోజు నాతో పాటు వంటింటి వైద్యానికి కేర్ ఆఫ్ అడ్రస్గా ఉన్న మన చిట్టిబొట్ల మధుసూదన శర్మ గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. Hello sir, నమస్తే, బాగున్నారా?
hello మా, నమస్తే మా. బాగున్నానమ్మా, మీరు ఎలా ఉన్నారమ్మా?
చాలా బాగున్నాను సార్. సో 10th class పిల్లల నుంచే ఈ మధ్యకాలంలో గ్రే హెయిర్ వచ్చేయడం, జుట్టు ఊడిపోవడం, చిన్నప్పటి నుంచే జుట్టు మొత్తం పల్చగా అయిపోవడం, తెల్ల జుట్టు అయితే ఇంకా జుట్టు మొత్తం అదే ఉండి కనిపిస్తుందని సింథటిక్గా మనకి ఏదో కలర్స్ 2 నిమిషాల్లో బ్లాక్ అయిపోతుంది జుట్టు అని చెప్పేసి కలర్స్ అమ్మేస్తూ ఉంటారు. అవి వాడేసుకుంటూ ఉంటాం. అది మంచిది కాదు అంటుంటారు. మరి వంటింట్లోనే మన ఇంట్లో మనం చేసుకోదగిన రెమెడీస్ ఏమైనా ఉంటే చెప్తారా మాకు ఈరోజు?
కో అంటే కోటినాయమ్మా, ఒకటి కాదు కొన్ని వందలు వేలు దొరుకుతాయమ్మా.
ఓకే.
ఏమంటే వాటి మీద సదవగాహన కలిగి ఉండి వాటిని చక్కగా సద్వినియోగం చేసుకున్నట్లయితే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా అన్ని సైడ్ బెనిఫిట్స్తోనే క్షేమదాయకంగా ఆ సమస్య నుంచి బయటపడవచ్చమ్మా.
ఓకే.
మీరు ఈ ప్రశ్న అడిగేసరికి చాలామంది నన్ను గమనిస్తుంటారు. సో మరి సారు హెయిర్స్ ఏదైనా బ్లాక్ చేసుకోవచ్చు కదా, హెయిర్స్ మంచి మెడిసిన్ వాడుకోవచ్చు కదా, హెయిర్ ఫాలింగ్ అయిపోయింది కదా, బాల్డ్ హెడ్ వచ్చింది కదా అని చెప్పేసి జనరల్గా అమ్మా లోక భిన్న రుచి అని చెప్పేసి.
అవును, కరెక్ట్.
సో సర్వసాధారణంగా దానికోసం అని చెప్పేసి అలాంటి వాళ్ళ క్లారిఫికేషన్ కోసం అని చెప్పేసి రెండు మాటలు చెప్పేసి జస్ట్ మీరు అడిగిన టాపిక్లోకి వచ్చేస్తానమ్మా.
Okay sir.
So కొంతమందిలో అనువంశికంగా మరి దాదాపు 40 సంవత్సరాలు 50 సంవత్సరాలు ఆ పై వయసు వచ్చే కొద్దీ క్రమక్రమంగా హెయిర్స్ ఫాల్ అవ్వడం జరుగుతుంటుంది.
అవును,
అది నాణ్యానికి ఒకవైపు. రెండోది ఏంటంటే దానికి తోడు వయోధర్మంలో భాగంగా జీవధర్మంలో భాగంగా కొన్ని ఇతర కారణాల రీత్యా వెంట్రుకలు తెల్లబడడం కూడా జరుగుతుంటుంది.
కరెక్ట్.
సో చిన్నపిల్లలలో చిన్న వయసు వాళ్లకు వెంట్రుకలు తెల్లబడితే అది అనారోగ్యం అని చెప్పుకోవచ్చు. కానీ మరి పెద్ద వయసు వాళ్లకు వెంట్రుకలు తెల్లబడడం అనేది అనారోగ్యం కాదు, ఒక సౌందర్యానికి సంబంధించిన ఇబ్బందే.
సహజ సాధారణం.
అది సహజ ధర్మాలు, అవన్నీ దేహధర్మాలు.
అవును, ఎస్,
ఇప్పుడు ఒక వయసు వచ్చిన తర్వాత కంటికి సంబంధించినటువంటి, చెవుకు సంబంధించినటువంటి, మెదడుకు సంబంధించిన సమస్యలు వస్తుంటాయి, కీళ్ళ నొప్పులకు సంబంధించిన సమస్యలు ఇలాంటివి వస్తుంటాయి కదమ్మా.
అవును,
సో నిద్ర సరిగా ఇట్లా వయసు వచ్చే కొద్దీ వచ్చినట్లు ఉన్న సమస్యల్లో భాగంగా దేహధర్మాల్లో భాగంగా వెంట్రుకలు కూడా తెల్లబడడం అనేది 100% మందిలో జరుగుతుంటుందమ్మా.
Correct sir.
అది ఎవరు మినహాయింపు కాదు, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ.
అవును,
సో నాకు పరిస్థితి వచ్చేసరికి నేను దీనికోసం అని చెప్పేసి చిన్నప్పటి నుంచి కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకున్న పద్ధతి లేదు.
ఓకే.
మా ఫ్యామిలీలో కూడా బాల్డ్ హెడ్ ఉంది, ప్లస్ సరే 50 సంవత్సరాలు ఇంచుమించు వచ్చినప్పటి నుంచి వైట్ హెయిర్ రావడం జరిగిందమ్మా.
ఓకే.
నేను దీనికోసం అని చెప్పేసి పెద్దగా హెయిర్ డైస్ వాడుకోవడం కానీ, లేకపోతే ఏదైనా న్యాచురల్ రెమెడీస్ వాడుకోవడం కానీ కేర్ తీసుకోలేదమ్మా.
స్పెషల్ కేర్ ఏమీ తీసుకోలేదు.
నాకు అవసరం లేదు, వాటి మీద ఆకాంక్ష లేదు, అభిప్రాయం కూడా లేదమ్మా, ఆసక్తి కూడా లేదు.
ఓకే. ఓకే Sir.
So గత 30-40 సంవత్సరాల నుంచి ఎంతోమందికి ఇప్పుడు నేను చెప్పినటువంటి రెమెడీస్ చాలా చక్కగా ఉపయోగకరం అవడం చేత మీరు మంచి ప్రశ్న అడిగారు కాబట్టి సదభిప్రాయంతో అందరికీ ఉపయోగపడుతున్నటువంటి సదుద్దేశంతోనే రెమెడీ చెప్తున్నానమ్మా.
Okay sir.
ఇది వేలాది రూపాయలు, లక్షలాది రూపాయలు కాదు, సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, ప్రయత్నం చేయడంలో తప్పు లేదు.
ఓకే.
దీనికోసం అని చెప్పేసి, ఎందుకంటే ఈ రోజుల్లో ఏంటంటే కామెంట్స్ రూపంలో ఫస్ట్ కొంచెం నెగిటివ్ కామెంట్స్ వచ్చేసరికి మంచి వీడియో మిస్ అయిపోయి చాలామంది కూడా ఇలాంటి ఫార్ములాస్ మిస్ అవుతారమ్మా.
అవును సార్.
ఆ ఆవేదనతోనే రెండు మాటలు చెప్పడం జరుగుతుంది.
ఓకే.
కాబట్టి అంటే ఇష్టమైనటువంటి వాళ్ళు వాడుకోవచ్చు, లేనటువంటి వాళ్ళు స్కిప్ చేయొచ్చు, మన అవసరం లేదు.
ఓకే.
పైపూత మంది ఇప్పుడు మనం చెప్పుకోబోయేది కూడా. సో ఇప్పుడు చెప్పుకోబోయేటువంటి ఔషధాల గురించి కూడా మరి ఈ రోజుల్లో గూగుల్ సెర్చ్లో చూస్తే ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి ఔషధ గుణాలు కూడా తెలుస్తాయమ్మా. చదువుకున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టి గూగుల్లో సెర్చ్లు చేస్తే మరి మనం చెప్పుకునేటువంటి ఔషధాలకు నిజంగా వెంట్రుకల కలర్ను మార్చేటువంటి గుణం ఉందా లేదని కూడా తెలుస్తుందమ్మా.
ఓకే.
సో కావాల్సినటువంటి వాళ్ళు కూడా చూసుకోవచ్చమ్మా. సో ఇవన్నీ చెప్పడం వల్ల ఏమంటే అందరూ ఈ యొక్క వీడియోను సద్వినియోగం చేసుకొని చక్కగా లబ్ధి పొందుతారనేటువంటి ఆ ఆవేదనతో చెప్తున్నానమ్మా, అంత తప్ప రెండోది ఏం లేదు.
ఓకే సార్.
ఒకటి వేలాది రూపాయలు కాదు, లక్షలాది రూపాయలు కాదు, దీనికోసం అని చెప్పేసి ఇంటిలో ఎవరింట్లో వాళ్ళు తయారు చేసుకునేటువంటి ఔషధమే.
ఓకే.
సో కాబట్టి ఏమంటే ఆ నెగిటివ్ కామెంట్స్ రావడం వల్ల మంచి వీడియో మిస్ అవుతుంది అని చెప్పేసి ఉద్దేశంతోనే చెప్పడం జరుగుతుందమ్మా.
అదేలేండి సార్.
సో మెయిన్ టాపిక్ వస్తానమ్మా. యాక్చువల్గా ఏంటంటే మా చిన్న వయసులోనే వెంట్రుకలు తెల్లబడడం అనేటువంటిది ఒక అనారోగ్య సూచన.
ఓకే.
ఈ రోజుల్లో మరి మానసిక ఒత్తిడి వల్ల కానీ, లేకపోతే పోషకాహార లోపం వల్ల కానీ, లేకపోతే సరిగ్గా నిద్ర లేకపోవడం చేత కానీ, వాతావరణ కాలుష్యం చేత కానీ, ఇలాంటి అనేక రకాలైన కారణాల చేత వెంట్రుకలు మరి తెల్లబడడం చిన్న వయసులోనే జరుగుతుంది.
ఓకే.
దీనికి తోడు షాంపూల వాడకం విపరీతంగా విచ్చలవిడిగా జరుగుతుంది.
Correct.
షాంపూలు వాడేటువంటి విధానంలో అవగాహన లేకపోవడం చేత, సక్రమ పద్ధతిలో వాడడం సరిగ్గా వాళ్ళకి తెలియకపోవడం చేత, పలానాంటి షాంపూలు కూడా చిన్న వయసు నుంచే విపరీతంగా విచ్చలవిడిగా వాడడం చేత కూడా అందులో ఉన్నటువంటి కెమికల్స్ యొక్క ప్రభావం చేత కూడా వెంట్రుకలు గ్రే హెయిర్ కానీ తెల్లగా రావడం కానీ జరుగుతుందమ్మా. so అనేక రకాలైన కారణాలు.
Okay sir.
ఇప్పుడు పోషకాహార లోపం అనేసరికి పూర్వకాలం అయితే ఆహార పదార్థం తక్కువగా ఉన్నప్పటికీ పోషకతుల్యమైన ఆహారం మన పెద్దలు తీసుకునేవాళ్ళు. ఈ రోజుల్లో ఆహార పదార్థాలు పెరిగిపోయాయి, రుచులు పెరిగిపోయాయి, ఐటమ్స్ పెరిగిపోయాయి, ఆర్థిక స్థితిగతులు మెరుగుపడిపోయాయి. కానీ ఫాస్ట్ ఫుడ్స్, జంక్ ఫుడ్ ఇలాంటి ఫుడ్డే తీసుకుంటున్నాం తప్ప అవి ఏమాత్రం మన ఆరోగ్యానికి ఏమాత్రం ఉపయోగపడవమ్మా. మనం తీసుకునేటువంటి ఆహార పదార్థాల్లో దాదాపు నూటిలో దాదాపు 60-70% waste food, junk food. Junk అంటే వేస్ట్ అని, కడుపు నింపుకోవడానికే కానీ ఆరోగ్యం కోసం మాత్రం అటు ఆహారం లేదమ్మా.
Okay. పనికిరాదు.
సో దానివల్లనే చిన్న వయసులో ఈ యొక్క సమస్య కలుగుతుంది.
ఓకే.
మిగతా కారణాలు కూడా విటమిన్ డి లోపం కూడా వన్ ఆఫ్ the reason అమ్మా.
ఓకే.
సో సూర్యభగవానుడు ప్రత్యక్షంగా దర్శనమిస్తూ నా ఆశీర్వాదాన్ని తీసుకోమని చెప్పేసి ఆయన మనం అనుగ్రహించడానికి రెడీగా ఉన్నప్పటికీ ఆయన ఆశీర్వాదాన్ని పొందలేకపోవడం కూడా మనం చేసుకున్నటువంటి దురదృష్టం.
ఎన్నో దేశాల వాళ్ళు మరి పాపం సూర్యకాంతి లేకపోయి ఆ సముద్రాల ఒడ్డున ఇక్కడ ఉండి కూడా ఎండలను తీసుకునే పరిస్థితి ఉందమ్మా.
అవును.
కానీ మనకు భగవంతుడు మనకు ప్రత్యక్షమవుతున్నప్పటికీ మనం తీసుకోలేకపోతున్నామమ్మా. సో ఇలాంటి అనేక రకాలైన కారణాల వల్ల ఈ చిన్న వయసు నుంచే వెంట్రుకలు తెల్లబడము, మరి చిన్న వయసు నుంచే వెంట్రుకలు తెల్లబడడం వల్ల వాళ్ళ మానసికంగా న్యూనతాభావానికి కూడా గురవుతారమ్మా.
కరెక్ట్ సార్. అవును sir.
Face is the index of the mind అన్నట్లు ఒకసారి మనిషిని చూసినప్పుడు సర్వసాధారణంగా ఆ తల భాగానికి కూడా మన కళ్ళు దృష్టి పోతుంది.
పోతుంది.
న్యాచురల్ ధర్మం, ఆబ్వియస్ అండి అమ్మా.
ఆబ్వియస్ అది. యా యా
సో చూసినప్పుడు ఇతరులు ఏమన్నా అనుకుంటారనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు కొంచెం మానసికంగా కూడా ఫీల్ అయిపోయి 10 మందిలోకి వెళ్ళాలన్నా చాలా సంకోచపడేటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతుందమ్మా.
అవును. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పోతుంది.
ఎగ్జాక్ట్లీ అమ్మా.
యా.
ముఖ్యంగా వివాహం కావాల్సినటువంటి యువతి యువకుల విషయం మరీ చెప్పనక్కర్లేదమ్మా, వాళ్ళు ఇంకా చాలా కుంగిపోతుంటారమ్మా పాపం.
అవును.
సో వీటన్నిటి నేపథ్యంలో మనం ప్రకృతి ప్రసాదించినటువంటి ఔషధాలపైన అవగాహన కలిగి ఉండి వాటిని సద్వినియోగం చేసుకున్నట్లయితే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, అన్ని సైడ్ బెనిఫిట్స్ ఉంటాయమ్మా.
ఓకే.
ఇప్పుడు for example synthetic hair dyes వాడుకున్నాం అనుకోండి, చిటిక వేసినట్లు వెంటనే వెంట్రుకలు నల్లబడతాయి, అక్కడికే పోలేదు కదమ్మా. ఎక్కువ రోజుల పాటు వాడుకోవడం వల్ల మరి చర్మానికి సంబంధించినటువంటి సమస్యలు, ముఖ్యంగా అలర్జీ సమస్యలు, కొంతమందిలో అయితే నల్ల మచ్చలు ఫేస్ మీద బాడీ మీద వచ్చే పరిస్థితి ఉంటుంది, కొంతమందికి తెల్ల మచ్చలు వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది, కొంతమందికి అలర్జీ వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఈ విధంగా రకరకాల సైడ్ ఎఫెక్ట్స్ చాలామందిలో వస్తుంటాయమ్మా.
అవును.
అంతేకాకుండా కొంతమందికి ఊపిరితిత్తుల అలర్జీ ఉన్నటువంటి వాళ్ళల్లో అయితే ఈ డై వేసుకోవడం వల్ల ఈ ఊపిరితిత్తుల అలర్జీ కూడా పెరిగిపోతుందమ్మా. ఆయాసం రావడము, దగ్గు రావడము, ఇలాంటి సందర్భాలు కూడా మేము మా దైనందిన జీవితంలో పేషెంట్లను చూస్తుంటామమ్మా.
ఓకే.
సో కాబట్టి సేఫ్టీ మనకేంటంటే సేఫ్టీ మెజర్స్ని ఆలోచన చేసి వాటిని వాడుకోవడం మంచిది.
అవును.
సో ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి ఔషధం నీకు చెప్తుంటే చాలామంది ఏం చేస్తారంటే మరి పర్మనెంట్గా ఈ మనకు బ్లాక్ హెయిర్ అవుతుంది అని చెప్పేసి కూడా చాలామందికి సందేహం వస్తుంటుంది, మీకు కూడా సందేహం వచ్చి ఉండొచ్చమ్మా.
అడుగుతారు. అవును సార్.
కాబట్టి ఈ పైపూత మందులు తాత్కాలికమమ్మా.
ఓకే.
ఇంటర్నల్ ప్రాబ్లం ఉన్నప్పుడు ఇంటర్నల్గా రెక్టిఫై చేస్తే ఆ యొక్క సమస్య పూర్తిగా తగ్గిపోతుంది. కానీ లేకపోతే ఇప్పుడు హెయిర్ డైస్ బదులు ఇది వాడుకుంటున్నాము, సేఫ్టీ.
ఓకే.
సో ఔషధాన్ని ఎలా తయారు చేసుకోవాలంటే అన్నీ సింపుల్ అమ్మా, చెప్తాను చూడండి. ఒక 60 ml నువ్వుల నూనె తీసుకోవాలి.
ఓకే.
ఒక పాత్రలో 60 ml నువ్వుల నూనె తీసుకొని ఆ 60 ml నువ్వుల నూనెలో 1 to 2 tea spoons పటిక పొడి కలిపేసేయాలమ్మా.
పట్టిక పొడి.
పటికనే ఆలం అనేటువంటి పేరుతో పిలుస్తుంటారు, మనకు మార్కెట్లో దొరుకుతుందమ్మా.
అవును.
పటిక గడ్డలు దొరుకుతాయి. ఆ గడ్డలు తెచ్చుకొని మిక్సీలో వేసేస్తే ఈజీగా పౌడర్ అయిపోతుంది.
ఓకే.
ఆ యొక్క పటిక పొడి ఒక 2 టీ స్పూన్లు కలిపేసేయాలి. అట్లే ఉసిరిక పొడి ఒక 2 టీ స్పూన్లు కలుపుకోవాలి.
ఓకే.
అంటే ఒక 20 ఒక 10 grams.
Amla powder. Okay.
Okay, 2 tea spoon అంటే 10 to 20 grams కలుపుకోవచ్చు. 10 Grams maximum 20 grams కలుపుకోవచ్చు మనం.
Okay.
అదేవిధంగా కలవంజి పౌడరు 10 గ్రామ్స్.
Okay.
In జనరల్గా ఎక్కువ మంది పేషెంట్ నన్ను సజెస్ట్ చేసేది ఏంటంటే కలంజి పౌడరు 20 గ్రామ్స్, ఉసిరిక పొడి 20 గ్రామ్స్, అట్లే పటిక పొడి 5 to 10 grams కలపమని చెప్తుంటానమ్మా.
ఓకే.
సో పరిస్థితిని బట్టి ఆ యొక్క అవసరాన్ని బట్టి కలుపుకోవచ్చమ్మా. కాస్త ఏదైనా ఔషధం గట్టి పడితే కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటే సరిపోతుందమ్మా.
ఓకే.
సో పరిస్థితిని బట్టి, ఎందుకంటే కలవంజి అనేది నల్లగా ఉంటుంది, అందులో ఆయిల్ శాతం ఉంటుందమ్మా. మనం మిక్సీలో వేసి పౌడర్ చేసినప్పుడు ఆ కలవంజిలో ఉన్నటువంటి యొక్క ఆయిల్ శాతం తగ్గినప్పుడు పౌడరు కొద్దిగా వేసినప్పటికీ గడ్డలాగా అయిపోతుంది అనమాట మనం ఔషధం తయారు చేసినప్పుడు. అలాంటప్పుడు ఆయిల్ ఎక్కువ వేయాల్సి వస్తుంది.
ఓకే.
కాబట్టి రేషియో అప్రాక్సిమేట్ ఈ పద్ధతిలో తయారు చేసుకుంటే సరిపోతుంది. ఈ పదార్థాలన్నీ బాగా కలపడం వల్ల బ్రహ్మాండమైనటువంటి ఈ తలకు సంబంధించినటువంటి హెయిర్ డై తయారైపోతుందమ్మా. ఈ విధంగా తయారు చేసుకొని ఉదయం పూటమా మొత్తం ఆ యొక్క డైని, ఆ మెడిసిన్ మొత్తం అప్లై చేసేయాలి. మొత్తం స్కాల్ప్ భాగంలో, తర్వాత హెయిర్స్కి అంతా అప్లై చేసేయాలమ్మా.
ఓకే.
ఆడవాళ్ళకు మరి హెయిర్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి నేను చెప్పినటువంటి పద్ధతిలో ఔషధాన్ని ఎక్కువ ప్రమాణంలో తయారు చేసుకొని వాడుకోవాలి.
ఓకే.
కాబట్టి మరి మగవాళ్ళకైతే తక్కువ ఉంటాయి కాబట్టి ఇది సరిపోతుంది. ఆడవాళ్ళు ఇంకా ఇదే రేషియోలో ఎక్కువ తయారు చేసుకుంటే సరిపోతుంది. సో ఈ విధంగా తలకంతా అప్లై చేసేసి ఒక 1 అవర్ 2 అవర్స్ ఉన్న తర్వాత జస్ట్ ప్లెయిన్ వాటర్తో కడిగేసేయాలమ్మా.
ఓకే.
నెక్స్ట్ డే మైల్డ్ షాంపూతో స్నానం చేసేయాలి, గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేయాలి.
ఆహా!
ఈ విధంగా సమస్య తీవ్రంగా ఉంటే వారంలో 2 సార్లు వాడుకోవచ్చమ్మా.
ఓకే.
సమస్య తీవ్రత తగ్గే కొద్దీ మరి 10 రోజులకు ఒక్కసారి కానీ, అదేవిధంగా 15 రోజులకు ఒకసారి కానీ ఈ విధంగా క్రమంగా తగ్గించుకుంటూ వాడుకోవచ్చు.
ఓకే.
తర్వాత మెయింటెనెన్స్గా కావాలంటే నెలకు ఒకసారి వాడుకున్నా సరిపోతుందమ్మా.
దీనికి సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవా సార్?
అన్ని సైడ్ బెనిఫిట్స్ ఉంటాయమ్మా.
ఓకే.
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు దీన్ని ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల హెయిర్ ఫాలింగ్ ఉండదు. దీంతో పాటు ఏమంటే వెంట్రుకలు త్వర త్వరగా నిరవకుండా ఉండేందుకు పరిస్థితి ఏర్పడుతుంది.
ఓకే.
అంతేకాకుండా ఈ పటికలో ఉన్నటువంటి కొన్ని రసాయన పదార్థాలు pH వాల్యూని మెయింటైన్ చేస్తాయమ్మా. అంటే pH సమతుల్యంగా ఉన్నప్పుడే ఈ చర్మం కూడా కాంతివంతంగా ఆరోగ్యకరంగా ఉంటుందన్నమాట.
ఓకే.
లేకపోతే పేలు రావడం కానీ, తర్వాత ఈ చర్మానికి సంబంధించినటువంటి ఈ యొక్క అనారోగ్యాలు రావడం కానీ, డాండ్రఫ్ లాంటి సమస్యలు కావడం జరుగుతుంటుందమ్మా.
డాండ్రఫ్.
సో పటిక వాడుకోవడం వల్ల పటిక వెంట్రుక రంగును మార్చడమే కాకుండా pH వాల్యూను ఎక్కువగా పెంచడం చేత చర్మానికి, సో ఈ యొక్క చర్మం యొక్క కాంతిని కూడా ఇమిడింపజేసి చర్మ ఆరోగ్యాన్ని కూడా కాపాడుతుందమ్మా.
pH value. ఓకే.
సో దానివల్ల ఆ యొక్క ప్రభావం చేత వెంట్రుకలు కూడా ఆరోగ్యంగా ఉంటాయి. అదేవిధంగా వెంట్రుక కుదుళ్లను దృఢపరిచేందుకు ఉపయోగపడుతుంది ఈ పటిక. దీంతోపాటు ఉసిరిక సి విటమిన్ ఎక్కువగా ఉంటుందమ్మా. ఈ యొక్క దీంతోపాటు ఎలాజిక్ యాసిడ్, అదేవిధంగా ఇలాంటి కొన్ని కెఫిక్ యాసిడ్, క్యాంఫరాలు ఇవన్నీ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా వెంట్రుకలు పెరిగేందుకు ఉపయోగపడతాయి. వెంట్రుకలు త్వర త్వరగా తెల్లబడకుండా, అదేవిధంగా గ్రే హెయిర్కి మారకుండా కూడా ఉపయోగపడతాయమ్మా. కలవంజిలో ఉన్నటువంటి ఈ లినోలిక్ యాసిడ్ అనేటువంటి రసాయన పదార్థాలు మెలనిన్ అనేటువంటి రంజక పదార్థం త్వరగా తగ్గకుండా ఈ యొక్క కలంజిలో ఉన్నటువంటి ఈ యొక్క రసాయన పదార్థం ఉపయోగపడుతుందమ్మా.
హెల్ప్ చేస్తుంది. ఓకే.
ఈ వెంట్రుక రంగు నలుపు రంగు ఉందంటే మెలనిన్ అనేటువంటి రంజక పదార్థం యొక్క ప్రభావం చేత నలుపు రంగు వస్తుంది. ఆ రంజక పదార్థాన్ని త్వరగా తగ్గించకుండా ఉండేందుకు ఈ కలంజిలో ఉన్నటువంటి లినోలిక్ యాసిడ్ ఉపయోగపడుతుందమ్మా.
ఓకే.
అదేవిధంగా నువ్వుల్లో ఉన్నటువంటి ఈ లినోలిన్స్, లిగ్నాన్స్ ఇవన్నీ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా వెంట్రుకల పెరుగుదలకి, వెంట్రుకల కుదుళ్ళు బాగా ఉండేందుకు, గట్టిగా దృఢంగా ఉండేందుకు ఈ నువ్వు నూనె ఉపయోగపడుతుందమ్మా.
ఓకే.
సో ఈ విధంగా మల్టిపుల్ బెనిఫిట్స్ ఈ యొక్క ఫార్ములాలో ఉంటాయి కాబట్టి క్షేమదాయకంగా వాడుకోవచ్చు. దీర్ఘకాలం పాటు వాడినప్పటికీ అన్ని మల్టిపుల్ బెనిఫిట్స్ ఉంటాయి. చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు అందరూ వాడుకోదగ్గ దివ్యమైనటువంటి హెయిర్ డై ఏదంటే ఇదమ్మా.
అందరూ వాడుకోవచ్చు. Okay sir. Thank you sir.